దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఏపీ మంత్రులు నారా లోకేష్, అనిత భేటీ అయ్యారు. మొంథా తుఫాన్ నష్టంపై నివేదిక అందించారు. తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో సుమారుగా ఆరు వేల మూడు వందల యాభై రెండు కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని తెలిపారు. తుఫానుతో మొత్తం మూడు వేల నూట తొమ్మిది గ్రామాలు ప్రభావితమయ్యాయని, వెంటనే అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం లక్షా తొంభై రెండు వేల మందిని రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ప్రభావిత కుటుంబానికి తక్షణ సాయంగా మూడు వేల రూపాయలు అందించామని తెలిపారు మంత్రులు.